ఉమ్మడి కృష్ణా జిల్లాలో వర్షం దంచికొట్టింది. పంటలన్నీ తడిసిపోయి అన్నదాతలు తీవ్రంగా నష్టపోయారు. మంచి లాభాలు వస్తాయనుకున్న తరుణంలో వర్షం తమ ఆశలపై నీళ్లు చల్లిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అనేక చోట్ల రోడ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయం అవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో వర్షం బీభత్సం సృష్టించింది. భారీ ఈదురుగాలులు, మెరుపులతో కురిసిన వానకు పంటలన్నీ నీటిపాలయ్యాయి. చోడవరంలో అమ్మకానికి సిద్ధం చేసిన ధాన్యం బస్తాలు, మొక్కజొన్న పంట మొత్తం తడిసిపోయింది. కాపాడుకునేందుకు రైతులు తీవ్రంగా శ్రమించినా ఫలితం లేకుండా పోయింది. మరోవైపు భారీ ఈదురుగాలులకు మామిడికాయలన్నీ నేలరాలిపోయాయి. పెట్టుబడంతా బూడిదలో పోసిన పన్నీరైపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
కాటాలు అయితే వేస్తున్నారు కానీ లోడ్ లారీలు అయితే రావట్లా. దావులూరు మిల్లు ఒకటే మిల్లుకి ఇచ్చారు. ఇప్పుడు మా అసలు 20 రోజులు అవుతుంది కోత కోసి. ఇప్పుడు ఈ లారీలు వెళ్తాం అయితే మా ఒడ్డు ఉండేవి కాదు. ఈ వానకి మేము ఇష్టం నష్టపోయేవాళ్ళం కాదు.
కాటా ఎత్తా ఉండగా మరి వాన వచ్చింది, మరి ఒడ్డు బత్తాలన్నీ తడిసిపోయినాయి. రాశుల మీద అన్న ఉంటే ఎట్టగొట్ట కప్పులు వేసుకుని మళ్ళీ తిరగేసుకుంటాము. మరి అదేమో మరి బత్తాల మీద ఆవిరి వచ్చేస్తాయి అంటున్నారు, మరి మొక్క వచ్చిద్దని అంటున్నారు. మరి వాటికి మరి ఏం చేయాలో, మరి అటు నష్టపరిహారం ఏంటో మరి మీరే చేయాలి, న్యాయం చేయాలి మీరే.
ఇప్పుడు ఆర్బీ కేంద్రం వల్లనే కాటాలు వేయమని అడుగుతుంటే సంచులు అందట్లేదు అంటున్నారు. మరి ఎవరికి చెప్పమంటే కలెక్టర్ గారికి చెప్పుకో, లేకపోతే డిఎంకి చెప్పుకో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి చెప్పినా సరే ఏమేమవుతుందో మేము ఏం చేయలేమని వాళ్ళ చేతులు ఎత్తేసారు. 20 రోజుల నుంచి తిరుగుతున్నాం కోతలు కోసి. వాళ్ళు కనుక సకాలంగా కాటాలు ఎత్తే మేము ఈ వానకు దొరికేవాళ్ళం కాదు.
20 రోజులు అయింది కోసే బిజినీ వచ్చింది అంటున్నారు, సంచులు లేవు, సంచులు ఎత్తలేదు, రావట్లేదు అని అంటున్నారు. ఇది ఆ నష్టం ఏం చెయ్యాలి?
కాసరనేనివారిపాలెంలో అరటి చెట్లు నేలకొరిగాయి. పంట చేతికొచ్చే సమయంలో అకాల వర్షం తమను నష్టాల పాలు చేసిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మార్కెట్లో అరటికి మంచి డిమాండ్ ఉండటంతో మంచి లాభాలు వస్తాయని ఆశించిన వేళ వర్షం ఆశలపై నీళ్లు చల్లిందన్నారు.
ఒక 1000 మొక్కలు పడిపోయినాయండి. ఈ సంవత్సరం ఇప్పటికి మేము పెట్టిన పెట్టుబడి మొత్తం 7 లక్షలు పెట్టామండి. నాకు 4 లక్షలు కూడా రాలే, ఇంకా 3 లక్షలు లాస్ అయ్యండి. ఇప్పుడు అరటి తోట లేట్ అవడానికి కారణం నేడు వచ్చిన అకాల వరదలు సెప్టెంబర్లో, లేకపోతే అది ఏప్రిల్ నాటికి అయిపోయేదండి. అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా పెట్టుబడి పెట్టుకుంటూ వస్తే ఈరోజు ఈ అకాల వర్షాలకి గాలికి మొత్తం పడిపోయింది. ప్లస్ 16 ఎకరాల మొక్కజొన్న ఉంది, అది మొత్తం పడిపోయిందండి.
ఎకరానికి 1 లక్ష పెట్టుబడి అయింది. ఒక్కొక్క గెల చక్కెర గెల అయితే 500 అంటున్నారు, కర్పూర అయితే 450, 400 కానించి 400 500 దాకా అంటున్నారు. ఇలా వచ్చే టయానికి పడిపోయినాయండి. ఈ నాలుగు అయినా 4 లక్షలు కదండి, 4 లక్షలు లాసేకండి.
పెనమలూరు నియోజకవర్గంలో ఈదురుగాలులతో భారీ వర్షం పడింది. కంకిపాడు ప్రధాన రహదారిపై భారీ వృక్షం నేలకొరిగి ట్రాఫిక్ నిలిచిపోయింది. కంకిపాడు, ఉయ్యూరు మండలాల పరిధిలో ధాన్యం, మొక్కజొన్న పంటలు తడిచిపోయాయి. దీంతో పెట్టిన పెట్టుబడంతా నీటిపాలైందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
6 ఎకరాలు ఉన్నాయండి.
ఎండలో మనుషులు కొట్టింది. ఈ గాలి వాన లారీలు పంపించలేదని ఆగిపోయింది. కోసి 5 రోజులు అయింది.
మేము ధాన్యం కోసి 10 ఎకరాలు తోలేసాం. వచ్చే 4 ఎకరాలు తెగడిపోయింది. 4 ఎకరాలు 270 సార్ ఉంది. అక్కడ లారీ పంపించమని అడిగితే రేపు రేపు అంటున్నారు, అక్కడ రావట్లేదు అని అంటున్నారు. బయట దళారులు వచ్చాము, వాళ్ళు 1300కి ఇస్తామని ఇప్పుడు అడుగుతున్నారు. 1300కి ఎంత ఇస్తాం, ఇవ్వద్దు ఏం జరిగింది అట్లా పంపించమని.
విజయవాడలో వర్షం దంచికొట్టింది. రోడ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో రాకపోకలకు వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సాంబమూర్తి రోడ్డులో భారీ వృక్షం ఫుట్పాత్పై చిరువ్యాపారుల బండ్లపై పడింది. అప్పుడక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. విజయవాడలో భారీ వర్షం కురవడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ అనేక ప్రాంతాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. Nirmala convent junction, Patamata, Hanumanpet, polyclinic road, Jammichettu centre ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన చేసిన కలెక్టర్ ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రోడ్లపై నీళ్లు నిలిచిపోకుండా తగిన చర్యలు తీసుకోవాలని నగరపాలక సిబ్బందికి సూచించారు. పరిస్థితులు సాధారణ స్థితికి వచ్చే వరకు అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలని నిర్దేశించారు.
ప్రతి సచివాలయాన్ని 24 అవర్ అలర్ట్లో పెట్టమని చెప్పాను. ఆ సచివాలయంలో 24 అవర్ స్టాఫ్ని డిప్లాయ్ చేసుకుంటూ వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రతి సచివాలయం నుంచి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉండాలి. ఎక్కడైనా రోడ్ బ్లాక్ అయిందా, ఎక్కడైనా చెట్టు పడిపోయిందా, ఎక్కడైనా ఏదైనా ఫ్లెక్సీలు అట్లాగే ఈ హోర్డింగ్ బోర్డ్స్ పడిపోయాయి అనేది మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంటుంది. దాన్ని బట్టి టీంని ఎప్పటికప్పుడు డిప్లాయ్ చేస్తూ ఉంటాం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అలాగే తోపుడు బండి వాళ్ళు, అలాగే చిన్న చిన్న వ్యాపారకారులు బయట రోడ్డు మీద పెట్టుకుని ఉంటారు. చెట్ల కింద ఏదైనా ఉంటే దయచేసి చెట్ల కింద ఉండకండి. పెద్ద పెద్ద చెట్ల కింద ఎదురుగాలు వచ్చినప్పుడు తెలియదు ఏ చెట్టు ఎట్లా ఇరిగి పడుతుంది అనేది. ఇప్పుడే చూసాం చాలా చెట్లు పడిపోయి.